Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హైందవ దేవుడు ఎవరైనా ఉన్నారంటే జై జగన్నాథ అని ప్రతి ఒక్కరు కూడా అంటారు. జగ PURIలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి ఈ రోజున ప్రపంచ వ్యాప్తంగా ఎంతో మంది హిందూ భక్తులనే కాక వివిధ దేశాల్లో ఉన్నటువంటి ఇతర మతస్థులను కూడా ఆకర్షించుకున్నటువంటి దేవుడు జగన్నాథ స్వామి. అయితే జగన్నాథ స్వామి యాత్ర అనేది PURIలో ఎంత వైభవంగా జరుగుతుందో అంతే వైభవంగా గత కొన్నేళ్లుగా విశాఖపట్నంలో కూడా, విశాఖపట్నంలో ఉన్నటువంటి one town ప్రాంతంలోని జగన్నాథ స్వామి ఆలయంలో కూడా జరుగుతుంది. అయితే ఈ ఏడాది ఆ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఏమిటి అనే విషయాన్ని మనతో పాటు దేవస్థానం ఈవో గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ పేరు?
నా పేరు టి రాజగోపాల్ రెడ్డి అండి. నేను టౌన్ కొత్త రోడ్ జగన్నాథ స్వామి దేవస్థానం ఈ యోగా పనిచేస్తున్నాను.
సార్, జగన్నాథ స్వామి పండగ అంటేనే ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది భక్తులు విశేషంగా పాల్గొంటారు. అది కాక మన విశాఖపట్నంలో అయితే ఇంకా ఎక్కువ మంది ఈ ఇక్కడ ఉన్నటువంటి జగన్నాథ స్వామి యాత్రలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
మనకి పది రోజుల పాటు కూడా ఈ పండుగ జరుగుతుందండి. టర్నర్ చౌల్ట్రీలో మనం దశావతారాల్లో స్వామివారు దర్శనం ఇస్తారు భక్తులకి. సుమారు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటారు. అంత అధిక సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి కూడా మనకి ఏర్పాట్లు అలానే చేయడం జరుగుతుంది. మన ఆర్డీఓ విశాఖపట్నం హుసైన్ సాహెబ్ గారు జూలై రెండో తారీఖున ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది వివిధ శాఖల అధికారుల వాళ్ళతో. ఆ మీటింగ్లో మనకి జీవీఎంసీ వారు, అలాగే పోలీస్ శాఖ వారు, ట్రాఫిక్ వాళ్ళు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అన్ని శాఖల వారు కూడా పాల్గొనడం జరిగింది. మన ఆర్డీఓ గారు ఆ మీటింగ్లో అందరికీ కూడా తగు సూచనలు జారీ చేయడం జరిగింది. ఆ సూచనలన్నీ పాటిస్తూ ఈ ఉత్సవాల్ని విజయవంతంగా జరిపిస్తామండి.
అయితే గతంలో మనం చూసుకుంటే దీనికి ఒక ట్రస్ట్ బోర్డు ఉండేది, ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో నడిచేదండి ఈ ఏదైతే పండగ. మరి ఇప్పుడు ట్రస్ట్ బోర్డు అనేది గత రెండేళ్లుగా మనం చూస్తున్నాం, ట్రస్ట్ బోర్డు లేదు. అయినప్పటికీ ఇంత వైభవంగా జరగడానికి వెనకాతల కారణం ఎవరై ఉంటారు?
వైభవంగా జరిపించడానికి కారణం భక్తులే అండి. వాళ్ళే అధిక సంఖ్యలో వస్తారు, వాళ్ళకి తగినట్టు మనం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సో ప్రాసెస్ అంతా స్మూత్గా జరుగుతుంది. ప్లస్ అన్ని శాఖల మనకి సహకారం కూడా లభిస్తుంది. ఇప్పుడు టౌన్ వన్ one town ఏరియాలో రోడ్ వైడనింగ్ చేయడం జరిగింది. సో రోడ్ వైడనింగ్ అంతా చేసి శుభ్రంగా ఉన్నాయి రోడ్లన్నీ కూడా. అలాగే పోలీస్ వారు మనకి బందోబస్తు ఇస్తారు ప్రతిరోజు. సో అన్ని శాఖల సహకారం వల్ల భక్తులు కూడా సహకరిస్తారు. స్వామివారిని దర్శనం చేసుకోవడానికి రెండు మూడు గంటలు లైన్లో వెయిట్ చేయాల్సి వస్తుంది అప్పుడప్పుడు, బాగా రష్ ఉన్నప్పుడు. అప్పుడు కూడా వాళ్ళు పేషెంట్గా ఉండి మనకి సహకరించడం జరుగుతుంది. సో అందరి కృషి, అందరి సహకారం వల్ల మనకి ప్రతి సంవత్సరం రథయాత్ర మహోత్సవాలు అనేవి బాగా జరుగుతున్నాయండి.
అయితే ఇక్కడ జగన్నాథ స్వామి వారికి సంబంధించి రథయాత్ర పది రోజుల పాటు ఉంటుందంటారు, పది అవతారాలు దశావతారాల్లో కూడా ఉంటుంది. అయితే అది ఏ ఏ టైంలో ఉంటుంది సార్, ఎలా ఉంటుంది?
మనకి ఎనిమిదో తారీఖు అంటే జూలై ఎనిమిదో తారీఖు నుంచి జూలై పదిహేడో తారీఖు వరకు టర్నర్ చౌల్ట్రీలో దశావతారాల్లో అలంకారాలు ఉంటాయి. రోజు ఉదయం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు స్వామివారు దర్శనమిస్తారు. రోజు మధ్యాహ్నం మనకి మహా అన్నదానం కార్యక్రమం ఉంటుంది. దాతల సహకారంతో మనకి పదిహేను వందల మంది వరకు రోజు అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నగరంలో ఉన్న వివిధ అకాడమీస్ వారిచే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కూచిపూడి, భరతనాట్యం, అలాగే పారాయణాలు అన్నీ కూడా జరుగుతాయి.
అయితే ఇప్పుడు ఏదైతే దేవస్థానము ఇతర ప్రభుత్వ డిపార్ట్మెంట్స్ కాకుండా స్వచ్ఛంద సంస్థలు కానీ ఇలాంటివి ఏమన్నా మీతో పాటు పాల్గొనే అవకాశం ఉందా?
మనకి స్వచ్ఛంద సంస్థలు సేవ చేయడానికి ఒక రోజు రెండు వందల మంది వరకు వస్తారు. వాళ్ళు క్యూ లైన్ మేనేజ్మెంట్ చేస్తారు, అలాగే అన్నదానం దగ్గర సహకారం చేస్తారు, అలాగే మనకి ప్రసాదం ప్యాకింగ్ కానీ, సో అన్ని విధాలుగా కూడా స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి మనకి సహకారం అందిస్తాయండి. ఆ రథం కదులుతున్నప్పుడు వాళ్ళు ప్రసాదం పంచిపెట్టడం కానీ, అలాగే భక్తులకి మంచినీటి సరఫరా చేయడం కానీ అన్ని విధాలుగా మనకు సహకారం చేస్తారు.
రైట్ సార్, అయితే చివరి ప్రశ్న, గతంలో భక్తులు అధికంగా అంటే ఇక్కడికి మార్చక ముందు ఏదైతే టర్నల్ చౌల్ట్రీకి మార్చక ముందు వచ్చిన భక్తులకి ఇప్పుడు వచ్చిన భక్తులకి సంఖ్యలో ఏమైనా తేడా గమనించారా?
తప్పకుండా అండి. మనం లాస్ట్ పది సంవత్సరాల్లో కనుక చూ చూసినట్టయితే టర్నర్ చౌల్ట్రీకి మార్చిన తర్వాత భక్తులు డబల్ అయ్యారండి ఆల్మోస్ట్. ఇంతకుముందు పది రోజుల కార్యక్రమానికి లక్ష మంది వస్తే ఇప్పుడు సుమారు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల మంది వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ప్రాంగణం పెద్దడం అవడం వల్ల, అలాగే ఏర్పాట్లు కూడా బాగుండడం వల్ల భక్తులు కూడా వచ్చి చాలా మంది వచ్చి దర్శనం చేసుకుంటున్నారు.
Thank you so much sir. చూశారు కదా ఈవో గారి మాటల్లో దేవస్థానం ఏదైతే జగన్నాథ స్వామి దేవస్థానానికి ఒకప్పుడు వచ్చే దానికంటే కూడా రెండింతలు ఎక్కువగా ప్రజలైతే ఏదైతే భక్తులు అత్యధికంగా వస్తూ ఉన్నారు. అలాగే ఏర్పాట్లు కూడా ప్రభుత్వ సహకారంతో, అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో దేవస్థానం అత్యంత వైభవంగా జగన్నాథ స్వామి వారి రథయాత్రను జరిపిస్తోందని చెప్పి మనకు అర్థమవుతుంది. అయితే మనం జగన్నాథ స్వామి ఆలయంలోని ప్రధాన అర్చకుడి వద్ద ఉన్నాము. ఒక్కసారి జగన్నాథ స్వామికి సంబంధించిన చరిత్రను ఒక్కసారి ఆయన నోటి ద్వారా మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఇక్కడ జగన్నాథ స్వామికి ఎటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయనేది కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. అయ్యా, మీ పేరు?
జగన్నాథాచార్యులు, పాణింగపల్లి ఆలయ ప్రధాన అర్చకులు. ఓం నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. ఓం శ్రీ జగన్నాథాయ నమః. శ్రీ స్వామివారు ఇంద్రచల్ మహారాజు యొక్క మందిరంలో ఈరోజు ఉత్సవంగా బయలుదేరి వెళ్తున్నారు. అక్కడికి ఇంద్రచల్ మహారాజుకి స్వామివారు ఇచ్చిన వరం మేరకు ఈ పది రోజులు కూడా అక్కడ ఉత్సవాలు జరుగుతాయి. విశేషంగా ఈ రథం మీద ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి పునర్జన్మ ఉండదని భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. అందువలన ఈ రథం మీద ప్రతి వాళ్ళు కూడా ఒక్కసారైనా రథం చక్రాన్ని ముట్టుకోవాలి, రథాన్ని ముట్టుకోవాలి, కనీసం రథాన్నైనా ముట్టుకుని దర్శనం చేసుకోవాలి అనేటువంటి తాపత్రయంతో వేలాది మందిగా తరలి వస్తూ ఉంటారు. రథం మీద దర్శనం చేసుకుని పులకించిపోతూ ఉంటారు. అలాంటి పులకింత ఈ రోజు నిత్య శోభాయమానంగా అధిక సంఖ్యలో వేల మంది పాల్గొని ఈరోజు దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు సాయంత్రం మూడు గంటల వరకు కూడా ఈ దర్శన భాగ్యం కలుగుతుంది. అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారిని దర్శించి తరించవలసిందిగా ప్రార్థిస్తూ నాలుగు గంటలకి ఈ దర్శనం పూర్తయి స్వామివారి శోభాయాత్రగా ఇంద్రచల మహారాజు యొక్క మందిరంగా పిలువబడేటువంటి మన టన్నర్స్ చౌటరీ కళ్యాణ మండపం వరకు కూడా ఈ రథయాత్ర జరుగుతూ ఉంది. రేపటి నుంచి ఎనిమిదవ తేదీ నుంచి పదిహేడవ తేదీ తొలి ఏకాదశి వరకు కూడా ఈ పది రోజుల పాటు స్వామివారి దశావతారాల్లో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, బలరామ శ్రీకృష్ణ, రామ శ్రీ బలరామ శ్రీకృష్ణ శేషమండప అలంకారాల్లో స్వామివారి దర్శనమిస్తారు. కాబట్టి ఈ పది రోజుల్లో కూడా రథం మీద ఎవరైనా దర్శనం చేసుకోకపోయినా ఈ పది రోజుల్లో ఎవరైనా ఒక్కరోజైనా దర్శనం చేసుకున్నట్లయితే రథం మీద చేసుకునేటువంటి ఫలితం కూడా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ దర్శన భాగ్యాన్ని కలిగించుకుని తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
అయితే గురువుగారు, ఇక్కడ ఒక మాట, ఏదైతే ఈ రథయాత్రకి సంబంధించిన సమయంలోనే కాకుండా ఇతరత్ర అంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఇతర ఏవైనా విశేషమైన పండుగలు జగన్నాథ స్వామి వారికి జరుగుతూ ఉంటాయా? అవి ఎప్పుడు?
వైకుంఠంగా పిలువబడేటువంటి ఈ స్వామివారి దేవాలయంలో ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, స్వామివారి ఏ ఉత్సవానికి లేనటువంటి ప్రాధాన్యత జగన్నాథ స్వామి వారి ఉత్సవానికి రథయాత్ర శోభాయాత్రకు ఉంది. అది ఎందుకంటే పది రోజుల పాటు వేరే మండపంలో ఉండి అక్కడ స్వామి అక్కడ అవతారాల దర్శనం ఇచ్చి మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. ఏ మందిరంలో అయినా ఆ స్వామి ఆ రోజు యాత్ర జరుగుతుంది, మళ్ళీ వెంటనే స్వామివారు యథాస్థానంలోకి వస్తారు. అలా కాకుండా ఈ రోజు ఇలా జరుగుతుందంటే ఇంద్రచల మహారాజుకి స్వామివారు ఇచ్చిన వరం కారణంగా పది రోజుల పాటు అక్కడ ఉత్సవం జరుగుతుంది. అయితే ఈ నిత్యం కూడా ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాల్లో ఇది వైష్ణవ దేవాలయం ప్రసిద్ధిగాంచింది, విష్ణు దేవాలయం. ఇందులో ప్రత్యేకించి ఎప్పుడూ జరిగేటువంటి ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు, ధనుర్మాసోత్సవాలు, కార్తీక మాసంలో ఆకాశ దీపారాధనలు, నిత్య శోభాయమానంగా దీపాలంకరణ సేవలు, మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారు ఉపాలయంలో లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉన్నారు. వేణుగోపాల స్వామి, రుక్మిణీదేవి, సత్యభామ ఆ స్వామిలు ఉత్సవమూర్తులుగా ఉన్నారు. వైశాఖ శుద్ధ ఏకాదశి మొదలుకొని వైశాఖ శుద్ధ పాడ్యం వరకు కూడా పాంచాయనిక దివ్య కళ్యాణ మహోత్సవం, వేణుగోపాల స్వామి కళ్యాణం జరుగుతుంది. అన్నవరంలో ఎప్పుడు జరుగుతుంది, ఇక్కడ కూడా అదే స్వామి సమయానికి ఇక్కడ కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే నిత్యం కూడా ప్రతి నెలలో కూడా స్వామివారి ఏదో కార్యక్రమంలో ఇక్కడ ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. విశేషంగా వైశాఖ మాసం శుద్ధ ఆకాశ మొదలుకొని పాడ్యమి రోజు వరకు వైకా వైశాఖ వేణుగోపాల స్వామి కళ్యాణ మహోత్సవం కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో, మార్గశిర మాసంలో కూడా జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి, ముక్కోట ఏకాదశి రోజున వైకుంఠ ద్వార దర్శనం జరుగుతుంది. అలాగే ఉగాది రోజున కూడా ప్రత్యేకంగా నవ వసంత నవరాత్రులు చేయడం కూడా జరుగుతుంది ఇక్కడ.
అంతేకాకుండా ఇప్పుడు కొన్ని కొన్ని దేవాలయాల్లో మనం చూస్తాం, భక్తులకు ప్రత్యేకించి ఒక్క భక్తులు వాళ్ళ కుటుంబంతో చేసుకోగలిగే ప్రత్యేక పూజలు లాంటివి ఉంటాయి. అలాంటివి ఇక్కడ ఉన్నటువంటి జగన్నాథ స్వామి మందిరంలో ఏమైనా ప్రత్యేక పూజలు అనేవి ఉన్నాయా?
ప్రత్యేకంగా స్వామివారికి ఏకాదశి రోజున మహాపర్వ ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి రోజున మహాపర్వదినంగా భావించి ఆ మూడు రోజులు కూడా విశేషంగా జనాలు ఎక్కువగా వస్తుంటారు. శనివారం రోజులు కూడా బాగా ఎక్కువగా వస్తుంటారు. ఏకాదశి అంటేనే చాలా పవిత్రంగా భావించి ప్రతి ఒక్కరు కూడా జగన్నాథ స్వామిని దర్శించుకుందుకు అధిక సంఖ్యలో పాల్గొంటూ ఉంటారు. అలాగే ముఖ్యమైన పర్వదినాల్లో కూడా కార్తీక శుద్ధ ఏకాదశి, మొక్కోటి ఏకాదశి ఇలాంటి పర్వదినాల్లో వేల సంఖ్యలో భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ కార్తీక మాసంలో అందరూ శివాలయం అనుకుంటారు, కానీ విష్ణు దేవాలయంలో కూడా ప్రత్యేకంగా మన మహానగరంలో, ఈ పాత నగరంలో ఉండేటువంటి ఈ దేవాలయంలో అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేకంగా దర్శనాలు చేసుకుంటూ ఉంటారు ఇక్కడ.
ధన్యవాదాలు గురుగారు. చూశారు కదండి, ఏదైతే జగన్నాథ రథయాత్ర ఉందో ఆ సమయంలో మాత్రమే కాకుండా ఎన్నో రకాలైనటువంటి వైష్ణవ సాంప్రదాయంలోని ప్రతి పండుగను కూడా ఇక్కడ అత్యంత వైభవంగా జరిపిస్తారు. ఏదైతే వన్ టౌన్లో one town ప్రాంతంలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి వారి దేవస్థానంలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి గుడిలో.